ఎక్కడ కిచెన్ మీది? ఎదురుదేనా? ఏంటి ఈరోజు చికెనా? చికెన్. ఓకే, సిడౌన్, చూసి వస్తా. వైట్ ఉన్ని పెట్టే పెట్టే
ఇచ్చేమా కర్రీ
టూ టైమ్స్ కదా. ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలా ఒకరికి?
హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాం.
లేదమ్మా,
పోస్ట్ మెట్రిక్ కదమ్మా, టూ టైమ్సే కదా, వారానికి మూడు వందల యాభై కదా.
వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇవ్వాలా.
అవును. One seventy five
మరి ఏంది నువ్వు అది కూడా తెలియదా? Fifty grams per day, seven days three fifty grams divided by two, two divided by చేస్తే వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్.
Okay sir.
ఎంతమంది students ఉన్నారు?
ఫిఫ్టీ సెవెన్ ఉన్నారు సార్.
ఫిఫ్టీ. ఎన్ని కిలోలు తెప్పించారు చికెన్?
సెవెన్ కేజెస్ తెప్పించాం.
అన్నం కొంచెం మెతుకు మెతుకుందమ్మా, మెతుకు మెతుకుంది అన్నం. చికెన్ బాగా చేశారు, బాగా కారం తింటారా పిల్లలు? బాగా ఘాటుగా ఉంది. ఏ కాలేజ్ పిల్లలు మీరంతా ఎక్కువ? బీటెకా?
టీకేడబ్ల్యూ
అంటే ఏంమా కోర్స్ అది? డికేడబ్ల్యూ.
అబ్రివేషన్ చెప్పండి. దొడ్ల కృష్ణవేణమ్మ Kausalyamma.
Dodla Kausalyamma government junior college for girls.
అందరు ఇంటర్మీడియటేనా?
Degree వాళ్ళు
డి డిప్లొమా. నర్సింగ్ వాళ్ళు ఉన్నారా? నర్సింగ్ వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? నర్సింగ్ ఇంటర్మీడియట్.
ఇంటర్లో కూడా నర్సింగ్ ఉంది.
ఎట్లుంది డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం? బాగా మంచిగా ఆరు రోజులు ఆరు రకాలు. ఈరోజు పులిహోర అన్నం, చింతపండు పులిహోర, పచ్చడి, బాగా కారం కారంగా బాగా పెట్టారా? ఎవ్రీడే ఎగ్, సాటర్డే రోజు స్వీట్ పొంగల్, నిన్న వెజ్ పలావ్. బాగుంది అంతా? సంతోషమేనా పెట్టడం వల్ల? ఎందుకంటే ఇక్కడ పప్పు కదా, రోజు పప్పు అట్లుంటుంది, ఆడ ఒక టైప్ అది కూడా. కాబట్టి గుడ్ థింగ్ గవర్నమెంట్ ఈ విషయంలో మనము ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలా. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇంటర్మీడియట్ వాళ్ళకు మిడ్ డే మీల్స్ పెట్టడం అనేది చాలా మంచి కార్యక్రమం. మీరందరూ ఇక్కడ ఇక విషయానికి వస్తే మీకు ఎక్కువ ఇక్కడ మీరు ఒక పేయింగ్ గెస్ట్గానో ప్రైవేట్ హాస్టల్లోనో ఉండాలంటే ఆరు వేలు ఏడు వేలు మినిమం అవుతుంది పర్ మంత్, అవునా? ఇక్కడ మంత్లీ మీకు వీక్లీ ట్వైస్ చికెన్ ఇస్తున్నారు, ఎవ్రీడే ఎగ్ ఇస్తున్నారు, నైట్ ఫ్రూట్ ఇస్తున్నారు, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారు, మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారు. వస్తున్నాయి ఇవన్నీ, ఇవన్నీ వస్తున్నాయి. ఇంత ప్రభుత్వం మీకు సపోర్టుగా ఉంది కదా. మరి మీ తక్షణ కర్తవ్యం ఏంటి?
మీరు చదువుకొని ఒక మంచి ఉన్నతమైన స్థానంలోకి పోవాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఎంతో ఆత్మవిశ్వాసంతో మీరు చదువుకోవాలి, ఒక దృఢ సంకల్పంతో చదువుకోవాలి. మీకు ఎంతో తోడ్పాటును అందిస్తూ ఉంది. అప్పుడు మీరు మంచిగా చదువుకోవాలా, ఇష్టంగా చదవాలా, కసిగా చదవాలా. మీ తల్లిదండ్రులను మనసులో పెట్టుకోండి, మీ హాస్టల్లో వార్డెన్ను, మీ టీచర్స్ను, మీ చదువు చదువు మీద ఎంత ఇంట్రెస్ట్ ఉండాలా, ఇవన్నీ కూడా జాగ్రత్త చేసుకోవాలి. మీరు ఎక్కడ పొరపాటు చేయకండి. లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్ లైఫ్. దాన్ని ఎట్లా మలుచుకుంటే అట్లా మారుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, దాన్ని మీరు మిస్గైడ్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. ఆ లైఫ్ను ట్యూన్ చేసుకోండి, మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. చదువు అనే ఒక విద్య చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు మనం. అదంతా మీరు గుర్తుపెట్టుకోండి. మీ తల్లిదండ్రుల ప్రేమ వదిలేసుకొని, మీ అన్నదమ్ముల, మీ అక్కచెల్లెళ్ళ ప్రేమలు వదిలేసుకొని, మీ బంధువులందరినీ వదిలేసుకొని ఇక్కడికి వచ్చారు. మీరు ఎందుకు వచ్చారు? చదువుకోవడం కోసం. అంత మరి ప్రేమాభిమానాలన్నీ వదిలేసుకొని ఇక్కడికి రా వచ్చారంటే మీరు మీరు చదువు కోసమే కదా. మంచి టైం ఉంది, మంచి మంచి బాగా బాగా దగ్గరైనా మీ కాలేజ్ ఇక్కడ ఎంత వన్ కిలోమీటర్ ఉంటుందా? వన్ కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్ అయినా నడుచుకుంటూ వెళ్తారంతా? Very good, very good. మీకు ఇప్పుడు మెనూ ఉంది కదా, లోపల ఉందా? ఆ మెనూ ప్రకారం వస్తున్నాయి ఇక్కడ భోజనాలన్నీ? మీ వార్డెన్ మేడం అంతా బాగా చూసుకుంటా ఉన్నారా? చికెన్ చాలా బాగుందబ్బా. రైసు వెజ్ రైస్ ఉంది కదా, బగారా రైస్ అంటారా, అది కొంచెం మెతుకులు మెతుకులు గట్టిగా ఉంది. చికెన్ అయితే చాలా బాగుంది, అంటే బాగా మసాలా బాగా దట్టించారు. మీకు బాగా ఇష్టమా కారం? కారం అందరు తింటారా బాగా కారంగా? భోజనాలు అన్నీ బాగున్నాయి కదా? ఏమన్నా మార్చాలా మీకు? అన్నీ బాగానే ఉన్నాయా?
ఏ ఐటమ్ అన్నా మీకు నచ్చంది ఉందా అమ్మా అందులో?
మీకు నచ్చంది బ్రేక్ఫాస్ట్లో కానీ ఎప్పుడైనా ఏదైనా ఉంటే చెప్పండి. మీకు శత్రువు ఉంటుంది ఒకటి.
Yes sir.
జీలకర్ర రైసా అంటే మా జీరా రైస్. జీరా రైసు దాల్ దడకన్ అని పప్పులో ఒక ఐటమ్ అనమాట. జీరా రైస్ దాల్ దడకన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. జీరా రైస్ బాగుంటుందా? బాగుంటుందా? ఉప్మా బాగుంటుందా?
ఉప్మా బాగుంటుందమ్మా?
బాగుంటుందా? లేదండి, ఉప్మా చాలా, నాకు ఉప్మా నా ఫేవరెట్ యాక్చువల్లీ. నిజంగా నేను ఉప్మానే చేయించుకుంటా ఎప్పుడు ఇంట్లో. అన్ని వంటలన్నీ ఓకే. ఉప్మా పొంగల్ ఉందా మీకు? పొంగల్ బాగుంటుందా? బాగా మన పల్లీల చట్నీ పొంగల్ బాగుంటుంది, మిరియాలు వేసి మంచిది. మిరియాలు తినాలి మనం అప్పుడప్పుడు అప్పుడొకటి. అదేంటంటే కారం ఉంది తినము అనుకుంటారు కానీ తినాలి, అది కూడా నమిలేయండి ఎప్పుడప్పుడు. ఏం కాదు, అదొకటే మంచిది ఆరోగ్యానికి. ఎనీహౌ ఏదైనా కానీ ఈ చదువులు చదవడం డిసప్పాయింట్ కావాకండి. మేము ఇంత మంచి చదువు చదువుకున్నాము, మాకేం ఉద్యోగాలు రాలేదు అని బాధపడకండి. మనసుంటే మార్గం ఉంటుంది. ఎన్నైనా సరే చేసుకోవచ్చు, ఎంతైనా సరే పైకి వెళ్ళొచ్చు, ఎన్నైనా ఏమైనా చేయొచ్చమ్మా. నేను దానికి చాలా ఎగ్జాంపుల్స్ చెప్తానండి. ఏం లేదు, సింపుల్గా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఒక బొటిక్ పెట్టుకోవచ్చు, ఒక శారీస్ బిజినెస్ చేయొచ్చు, ఒక టైలరింగ్ చేసుకోవచ్చు, ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు, ఒక చిట్టీల బిజినెస్ చేయొచ్చు, ఒక ఎల్ఐసి ఏజెంట్గా ఉండొచ్చు. ఎన్నో ఉన్నాయి. మనసుంటే మార్గం. ఏమీ లేవు, చుట్టుపక్కల ఉండే ఒక ఇరవై మంది పిల్లలు కూర్చోబెట్టి చదువు చెప్పొచ్చు. అది కూడా లేదు, మీ భర్తలు మంచి ఉద్యోగం ఉండి ఏం ప్రాబ్లం లేదు ఎక్కడైనా అనుకున్నప్పుడు మీ పిల్లలకు చదువు చెప్పుకోవచ్చు. అవునా? ఇంత చదువు అనేది మన చేతిలో ఉంటే ఏమైంది చేయొచ్చు. అదంతా బాగా అర్థం చేసుకోండి. మంచి చదువుకోండి, మంచి భోజనాలు తినండి, మంచి సంతోషంగా ఉండండి, గొడవలు పెట్టుకోకండి. ఏదైనా ఒక మెట్టు బ్యాక్ స్టెప్ వేయండి ఎప్పుడైనా, ఏదైనా గొడవలు అయితే ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో, in now also present also. ఎక్కడైనా ఏదైనా ఒక గర్ల్స్ గర్ల్స్ మీరు ఏదైనా అసూయ లేకుండా ఒక ఈగోస్కి పోయి కొన్ని గట్టిగా మాట్లాడుకోవడం, అరుచుకోవడం జరుగుతుంది. ఒక బ్యాక్ స్టెప్ వేయండి ఒకటి. సరే దేవుడు ఉన్నాడు మనకు మంచి, మనమే తగ్గుదాంలే అనుకొని ఏం కాదు. అప్పుడే మనము పాజిటివ్ థింకింగ్ అనేది మైండ్లో పెరుగుతుంది. ఓకేనా? All the best all of you. Be careful, take care of your future.